వీళ్ళు కేసు పెట్టారు కేసు మాత్రం తీసుకోవాలా ఏడు నుంచే తీసుకోబోయి ముత్తుకూరు ఎస్ఐఆర్ సుమన్ తీసుకొచ్చి పక్క ప్లాన్తో పిలకాల నలుగురిని బాగా కొట్టి ముతుకూరు లేని ఆరు మందిని కొట్టి వెంకటేశాల నుంచి ముత్తుకూరు నుంచి వెంకటేశాలను తీసుకొచ్చి వెంకటేశాలని చెయ్యి తీసుకొచ్చి వదిలిపెట్టేసిపోయారు వాళ్ళు కొట్టిన వాళ్ళకి ఏమి లేవు వీళ్ళకి మాత్రం పక్కా చెయ్యి కూడా ఇరిగిపోయింది పిల్లలకి ఏదో ఒక న్యాయం చేయాలని మేము అడుగుతున్నాం అన్న

ఆడోళ్ళని కూడా చూడట్లేదు అసలు పోలీసు వాళ్ళు ఎక్కడ